ఏం లేదు సార్, ఇప్పుడు ఈ రోజు ఇన్సిడెంట్ జరిగింది. ఇన్సిడెంట్ పక్కన పెట్టండి. మీరు ఈ రోజు కాలేజ్ పెట్టారు, మీకేమన్నా ఇంటర్మీడియట్ బోర్డు నుంచి ఆర్ఐఓ గారు కానీ లేకపోతే డైరెక్టర్ కానీ ఆర్జేడీ గారు కానీ ఏమన్నా కాలేజ్ పెట్టుకుని పర్మిషన్ ఇచ్చారా?
ఇవ్వలేదు.
సార్ ఎందుకు పెట్టారు కాలేజు?
మరి ఎందుకు పెట్టారు సార్? నో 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 ఎందుకు పెట్టారు సార్?
ఎందుకు పెడతారు కాలేజు? ఆ సండే పూట సెలవు తెలియదు మీకు?
ఎందుకు పెట్టారు Sir?
Public holiday sir Sunday.
ఇప్పుడు మాట్లాడుతున్నా
ఎందుకు చెప్పండి, ఎందుకు ఎందుకు పెట్టారు?
చెప్పండి సార్ అదే.
పిల్లలకి ఒకటో తేదీ ప్రాక్టికల్స్ ఉంటాయి. పిల్లలు ప్రాక్టికల్స్ రివిజన్ చేసుకోవాలని అడిగారు. అర్థమైందా? ఒకటో పేజీ క్లియర్గా ఉందంటేను అర్థమైంది. ఈరోజు ప్రాక్టికల్ రివిజన్ చేసుకోవడానికి పెట్టాను. బస్సులు ఫిట్నెస్ కానీ మొత్తం అన్ని పొల్యూషన్ సర్టిఫికేట్ కానీ అంతా కరెక్ట్గానే ఉంది.
ఇప్పుడు పిల్లల ఇష్ట ప్రకారం చేసే పని అయితే పిల్లల దగ్గర మీరు మీరు చెప్పిన ఫీజు కట్టించుకుంటున్నారా, వాళ్ళు కట్టిన ఫీజు కట్టించుకుంటున్నారా?
అది చెప్పండి.
మీరు డిసైడ్ చేసిన ఫీజు పిల్లల దగ్గర కట్టించుకుంటున్నారా, వాళ్ళు కట్టి మేము మా స్తోమత ఇంతే ఇంతే కడతామని చెప్తే మీరు కట్టించుకుంటున్నారా? నేను ఎంతమంది పిల్లలకి మీరు హాల్ టికెట్లు ఆపితే ఎగ్జామ్స్కి అలౌ చేయకపోతే నేను ఎంతమందికి ఫోన్ చేసి మిమ్మల్ని మీకు చెప్పాను. అది మీ ఇష్ట ప్రకారం జరుగుతుందా లేకపోతే పిల్లల తల్లిదండ్రుల ఇష్ట ప్రకారం పిల్లల ఇష్ట ప్రకారం జరుగుతుందా చెప్పండి.
ఫీజు ఎవరు డిసైడ్ చేస్తారు?
ఫీజులు
సార్ ఇప్పుడు దాకా బయట ఉండే మనల్ని ఇక్కడ మాట్లాడిచ్చిందన్నా.
ఒరే వచ్చింది ఇప్పుడే.
చెప్పండి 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 శ్రీరామ్ గారు చెప్పండి. ఈ ఫీజుల నిర్ణయాలు అనేది మీ ఇష్ట ప్రకారం జరుగుతుందా, పిల్లల ఇష్ట
పిల్లలే
ముప్పై సెకండ్లు వచ్చేసింది, పదిహేను నిమిషాలు.
ప్రకారం జరుగుతుందా?
ఇంటర్మీడియట్ బోర్డు ఆదేశాల ప్రకారం జరిగింది.
జరిగింది కదా. మరి ఇది ఎందుకు జరుగుతుంది ఇంటర్మీడియట్ బోర్డు ఆదేశాల ప్రకారం?
ఏది
ఆదివారం అనేది
పబ్లిక్ సెలవుల్లో క్లాసులు ఎందుకు
ఆదివారం
పబ్లిక్ కాలేజ్ సెలవు దినాలు ఎట్ట
జరగదు?
క్లాసులు పెట్టకూడదు.
పెడతారు సార్?
పబ్లిక్ సెలవుల్లో క్లాసులు పెట్టకూడదని ఇంటర్మీడియట్ బోర్డు ఆదేశం ప్రకారం ఎందుకు జరగదు అంటున్నాను నేను.
పిల్లలు రివిజన్ చేసుకోవాలంటే
ఎవరే మళ్ళీ అదే మాట చెప్తారని
అదే మాట
సార్ సార్
సార్ మీరు?
చెప్తాను ఏదో.
సార్ మీకు ఒక విషయం అర్థం కావట్లేదు సార్.
సరే, రేపు పిల్లలు రేపు పిల్లలు తీర్మానం చేసి మేము శ్రీచైతన్య కాలేజ్ సంవత్సరానికి వెయ్యి రూపాయలు కడతాం తీర్మానం చేస్తే మీరు ఒప్పుకుంటారా?
ఏది
శ్రీచైతన్య ఇన్స్టిట్యూషన్స్ లో మేము వెయ్యి రూపాయలు ఫీజు కట్టి చదువుదాం నిర్ణయించుకున్నాం పిల్లలు తీర్మానం చేస్తే మీరు ఒప్పుకుంటారా?
అన్ని ఆర్గనైజేషన్స్ ఎలా ఉంటే అలానే ఫాలో అవుతాం మేము.
మరి ఇది కూడా ఫాలో అవ్వాలి కదా, మరి ఇది కూడా ఫాలో అవ్వాలి కదా.
పెట్టారు కదా.
ఎవరు పెట్టారు?
ఎవరు ఇవాళ నారాయణ పెట్టారు, విశ్వసాయి పెట్టారు, అర్థమైందా?
ఎవరు పెట్టారు? ఎవరు? ఎప్పుడు?
సార్ సార్ వాళ్ళు
ఎప్పుడు?
సార్ వాళ్ళతో మీకు
పిల్లలు తింటున్నారంటే
ఎప్పుడు?
ఏం పని సార్?
మనం తినడమే సార్.
మీరు
ఎప్పుడు?
ఏంది సార్ ఆ
ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి సార్.
పిల్లల కోసం పెట్టారు.
సమాధానం?
ఎప్పుడు?
ఇదిగో ఇదండి, నారాయణ కాలేజ్ పెట్టారని చెప్పి శ్రీ చైతన్య పెట్టారంట.
ఎప్పుడు పెట్టారు?
అంటే నారాయణ కాలేజ్ అని మీరు చెప్తున్నారు అని మీరు ఇదే మాట ఇప్పుడు చెప్పారు.
అది మీరు చెప్తారా? అది మీరు చెప్తారా? మీరు రాసేయండి బ్రిటన్ గా పేపర్ ఒకటి, పెద్ద పేపర్ ఇవా, పెద్ద పేపర్ పెద్ద పేపర్ సార్.
నారాయణ కాలేజ్ పెట్టారని చెప్పి మీరు పెట్టారు. అంటే మీరు నారాయణ కలిసి విద్యార్థులు చంపేయాలని చూస్తారా? లక్షలకు లక్షల ఫీజులు తీసుకొని సార్ మీ ముందే విన్నారు, మీరు కూడా విన్నారు.
మీరు అదే మాట రాసేయండి సార్, మీరు రాసిండి.
నారాయణ వాళ్ళు పెడతారు, మేము పెడుతున్నామని
ఉండా ఉండా నారాయణ వాళ్ళు పెట్టారని మీరు రాసిండి సార్,
రాసేయండి సార్,
ఎవరు?
మీరు రాసిండి.
మీరు రాసేయండి.